Hi viewers, welcome to Munny channel. Munny ఛానల్కి మరోసారి స్వాగతం. మీరు ఇప్పటికే చూశారు కదా 2025 last day celebration, cake cutting, fun, family moments. అయితే ఇప్పుడు రెడీనా? కొత్త సంవత్సరం 2026 ఫస్ట్ డే ఎలా స్టార్ట్ అయిందో చూద్దాం. జనవరి 1, 2026, ఉదయాన్నే ఎర్లీగా లేచాను. మనసంతా full energy, happy feeling, new year vibes. ఫ్యామిలీతో కలిసి బయటికి వెళ్ళి డెలీషియస్ బ్రేక్ఫాస్ట్. డే స్టార్టే చాలా బాగుంది. ఇంటికి వచ్చాక నా క్యూట్ డాటర్ నాకు రెండు చేతులకు, కాళ్లకు చాలా బ్యూటిఫుల్ మెహందీ డిజైన్ వేసింది. అప్పుడే టైం చూసా. అరే బాబోయ్, 11 AM అయిపోయింది. కొత్త సంవత్సరం ఫస్ట్ లంచ్ స్టార్ట్ చేయాల్సిందే. బయట తినకూడదు అనుకున్నాను. మెహందీ ఉంది కదా అని కొంచెం టెన్షన్. కానీ ఏం చేయాలి, తీసేశాను. ఒక గంటలోనే షాకింగ్గా మెహందీ డీప్ రెడ్ కలర్లో వచ్చింది. నేను, నా డాటర్ ఇద్దరు ఫుల్ హ్యాపీ. మొదట మటన్ బిర్యానీ అనుకున్నాను. కానీ ఫ్యామిలీ అన్నది ఎప్పుడు బిర్యానీ చేసేదే. ఈరోజు కొంచెం డిఫరెంట్ ట్రై చేయి. అంతే, డెసిషన్ ఫైనల్. నా స్టైల్లో బగారా రైస్ & మటన్ కర్రీ. లంచ్ టైంలో అందరూ వావ్, సూపర్, చాలా టేస్టీ. అప్పుడే అనిపించింది కొత్త సంవత్సరం first day super hit. Lunch తర్వాత కొంచెం రిలాక్స్. ఆఫ్టర్నూన్ న్యాప్ కూడా వేసేసాం. ఈవినింగ్ బయటికి వెళ్ళి డిన్నర్, ఆ తర్వాత చాంపియన్ మూవీ. మూవీ బాగానే ఉంది, కానీ అసలు హైలైట్ థియేటర్లో ఉన్న
నా ఫేవరెట్ హీరో చిరంజీవి గారి ఫోటోను చూసి చాలా ఎగ్జైట్ అయ్యాను.
ఫ్రెండ్స్, చిరంజీవి గారి సినిమాకి ఎంతమంది వెయిట్ చేస్తున్నారో చెప్పండి, కామెంట్స్లో టైప్ చేయండి. అలా నవ్వులతో, ఫుడ్తో, ఫ్యామిలీ టైంతో కొత్త సంవత్సరం తొలి రోజు చాలా బ్యూటిఫుల్గా ముగిసింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మున్నీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి family vlogs, celebrations, food videos ఇంకా చూడాలంటే మున్నీ ఛానల్ని ఫాలో అవ్వండి. Once again happy new year 2026. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Take care, bye, signing off Munny.